అన్న పట్టుకో పట్టుకో, ఒక్క నిమిషం పట్టుకో.
సార్ ఇటు రండి సార్. సార్ సార్ ఏం కాదు సార్.
సార్ ఇవ్వండి, ఏం కాదు, ఇవ్వండి, ఏం కాదు.
మేడం తోటి ఒకటి. మేడం రండి. Okay madam.
అట్లా ఇచ్చుకుంటాను.
ఎవరికైనా రాకుంటే రైజ్ చేయండి ఆయనకి అంతే.
ఈరోజు అమరావతిలో గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కుమార్ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరిస్తున్న సందర్భంలో జనసేన తరపున korutla శాఖ ఆధ్వర్యంలో డాక్టర్ రామారావు రామ్ గారు ఆధ్వర్యంలో పేద పిల్లలకి కాపీలు, పెన్నులు వారు పంపిణీ చేయడం జరిగింది.
రామారావు
ఇలా చేసినందుకు మా పాఠశాల తరపున పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు జనసేన ఏదైతే పవన్ కళ్యాణ్ అంటే బాధ్యతలు అంటే మంత్రిగా అండ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న కారణంగా ఈరోజు కొన్ని మన korutla నియోజకవర్గ వ్యాప్తంగా కొన్ని స్కూల్స్ మనం సెలెక్ట్ చేసుకొని పేద విద్యార్థులకు అంటే బుక్స్ కానీ పెన్స్ కానీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అంటే రాబోయే కార్యక్రమం ముందు ముందు కార్యాచరణ చేసుకొని ముందు ముందుకు ముందుకు వెళ్ళడానికి మేము 100% ఒక వన్ మంత్కి ఒక ప్రోగ్రామ్ అనేది మేము డిజైన్ చేసుకోవడం జరిగింది. దీని పరంగా ప్రతి నెలకు ఒక ప్రోగ్రామ్ సేవా కార్యక్రమాలు ఉంటుంటాయి ఈ జనసేన పార్టీ ఆధ్వర్యంలో. ఈరోజు అంటే ఈ కార్యక్రమానికి మాకు ఈ స్కూల్ టీచర్స్ కానీ స్కూల్ యాజమాన్యస్ వాళ్ళందరూ కూడా మాకు సపోర్ట్ చేసినందుకు వాళ్ళందరికీ ధన్యవాదములు. అదేవిధంగా మీడియా వాళ్ళకు కూడా ధన్యవాదములు.
మన ప్రియతమ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన శుభ సందర్భంలో మన korutla పట్టణంలోని పలు పాఠశాలలో పేద విద్యార్థులకు పుస్తకాలు మరియు పెన్నులు పంపిణీ చేయడం జరిగింది. ఆ యొక్క సేవాభావం అతను నింపిన స్ఫూర్తి వల్ల చేయడం జరిగింది. ఇటువంటి పలు కార్యక్రమాలు, పలు సేవా కార్యక్రమాలు మరి మరెన్నో విజయవంతమైన కార్యక్రమాలు చేయడానికి మేము ఆల్రెడీ సన్నద్ధం అవుతున్నాము. ఇది korutla పట్టణ జనసేన పార్టీ తరఫున చేయడం జరిగింది. ఇది కూడా మాకు ముందుండి నడిపించిన మా నాయకులందరికీ, జనసైనికులందరికీ శుభాకాంక్షలు. అలాగే మాకు సపోర్ట్ చేసిన ఈ పాఠశాల యాజమాన్యాన్ని కూడా మేము స్పెషల్గా thanks చెప్తున్నాము. మరిన్ని కార్యక్రమాలు తప్పకుండా చేస్తూ ప్రజల్లో సేవాభావాన్ని నింపుతామని ఈ సమయంగా మేము విన్నవించుకుంటున్నాము. జై జనసేన.
జై జనసేన, జై జనసేన.